చక్కెర చాలా తీయగా ఉంటుంది. అట్లని ఎక్కువ తిన్నామనుకోండి ఆరోగ్యానికి చాలా చెడ్డది. అదేవిధంగా మీకు తీయని మాటలు చెప్పేవాళ్ళు వింటా ఉంటే బాగుంటుంది మీకు, కానీ అది మీ జీవితానికే నష్టము. మీకు సహాయపడకుండా ఒట్టి మాటలు చెప్పేవాళ్ళని మీ జీవితము నుండి బయట పంపించేయండి, వాళ్ళతో ఉపయోగం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చిన్న విన్నపము, లక్ష్మీపురం సర్కిల్లో ఉన్న ఓల్డ్ టౌన్ రెస్టారెంట్ ఇంతకు ముందు నుంచి చెబుతున్నాము. మధ్యాహ్న భోజనానికి బిర్యానీలకు, రాత్రి భోజనానికి బిర్యానీలకు నెంబర్ 1 క్వాలిటీతో చికెన్, మటన్, ఫిష్ తయారు చేస్తారు ఒరిజినల్ మసాలాలతో. ఇది మీకు తెలిసిన విషయమే. ఈ రోజు నుండి ఉదయం 7 నుండి 11:30 వరకు టిఫిన్ ఇడ్లీ, దోశ, పూరి, పాయ, తలకూర, మటన్, చికెన్ అన్ని ఐటమ్స్తో అద్భుతంగా దొరుకుతున్నది. రండి ఒకసారి చూడండి, వెరీ గుడ్గా ఉంటుంది. Please subscribe. Thank you.